కూతురు ఎవరితోనో ప్రేమ పేరుతో తిరుగుతుందని అమ్మాయి తండ్రికి తెలిసినప్పుడు సాధారణంగా ఏం జరుగుతుంది? మొదట తన కుమార్తెను హెచ్చరిస్తాడు. తర్వాత తన అమ్మాయితో మాట్లాడవద్దని ఆ కుర్రాన్ని హెచ్చరిస్తారు. ఇంకా కొందరైతే హింసాత్మకంగా స్పందించవచ్చు. కానీ ఈ అమ్మాయి తండ్రి మాత్రం కాస్త భిన్నం. ఈ మధ్యకాలంలో ఏ తండ్రికి రాని ఆలోచన ఈ తండ్రికి వచ్చింది. ఈయన వేసిన ప్లాన్కి ప్రేమికుడికి కరెంట్ షాక్ తగిలింది. ఇందులో ఇంకో ట్విస్ట్ కూడా ఉంది. అదేమిటో తెలుసుకోవాలి అంటే ఫుల్ వీడియో చూడాల్సిందే. ప్రేమికుడి పేరు తుషార్, అమ్మాయి పేరు ఆరాధ్య. వీరిద్దరూ కొన్నాళ్ళుగా ప్రేమించుకుంటూ ఉన్నారు. ఏదోలా ఈ విషయం అయితే అమ్మాయి తండ్రికి తెలిసిపోయింది. వెంటనే కంగారు పడకుండా చాలా తెలివిగా పక్కా ప్లాన్తో సమస్యకు సొల్యూషన్ వెతికాడు. కాకపోతే చివరిలో బెడిసికొట్టిందనుకోండి. ఈ అమ్మాయి తండ్రి వేసిన ప్లాన్ లవర్ బాయ్ సిస్టర్ చేసిన పనికి వల్ల బయటపడిందనమాట. వివరాల్లోకి వెళ్తే తుషార్ సోదరి అతని మొబైల్ను పరిశీలించినప్పుడు అసలు విషయం బయటపడింది. ఆ తర్వాత ఆ కుటుంబం పోలీసులకు ఫిర్యాదు చేశారు. బాలికతో పాటు ఆమె కుటుంబం కూడా బ్లాక్మెయిల్ దోపిడీకి పాల్పడ్డారని ఆరోపించారు. తుషార్ తల్లి సుష్మా తన కొడుకు ఒక అమ్మాయితో ప్రేమ వ్యవహారం కలిగి ఉన్నాడని ఆ జంట ఫోటోల ద్వారా ఇది బయటపడింది. బాలిక తండ్రి మజ్ను పటేల్ పోలీసులకు ఫిర్యాదులు చేయడం ద్వారా పెద్ద మొత్తంలో డబ్బు డిమాండ్ చేయడం ద్వారా తమ కుటుంబాన్ని పదే పదే వేధిస్తున్నాడని ఆమె ఆరోపించింది. ప్రాథమిక ఒప్పందం ఉన్నప్పటికీ పటేల్ 30 లక్షల రూపాయలు డిమాండ్ చేస్తూనే ఉన్నాడని తెలిపింది. పోలీసులకు ఫిర్యాదు చేయకుండా ఉండాలి అంటే 30 లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఒత్తిడి భరించలేక ఆ లవర్ ప్రాణం తీసుకున్నాడు. ఉత్తరప్రదేశ్లోని బారాబంకిలో రామ్ స్వరూప్ విశ్వవిద్యాలయంలో రెండవ సంవత్సరం బీటెక్ విద్యార్థి తుషార్ వర్మ కొత్వాలి నగర్ ప్రాంతంలోని లక్పెడే బాగ్ ప్రాంతంలో ఉరివేసుకుని మరణించాడు. తుషార్ను అతని ప్రియురాలి తండ్రి బ్లాక్మెయిల్ చేసి వేధిస్తున్నాడని ప్రాథమిక దర్యాప్తులో తేలింది. అతను 30 లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశాడని, అందుకే తుషార్ ప్రాణం తీసుకున్నాడని పోలీసులు గుర్తించారు. ఇంటర్మీడియట్ విద్యార్థిని అయిన ఆరాధ్య అనే అమ్మాయి తన సోదరుడితో కలిసి బారాబంకిలో నివసిస్తోంది. తుషార్ ఆరాధ్య సోదరుడితో స్నేహం చేస్తున్నాడని, వారి ఇంటికి తరచుగా వచ్చేవాడని, ఆత్మహత్యకు దాదాపు వారం ముందు ఆరాధ్య కుటుంబం తుషార్పై వేధింపుల ఆరోపణలు చేశారు. దీని ఫలితంగా లక్షల రూపాయలు చెల్లించాల్సి వచ్చింది. పోలీసుల మధ్యవర్తితో ఒప్పందం కుదిరింది. అయితే వేధింపులు కొనసాగాయని తుషార్ కుటుంబం ఆరోపిస్తోంది. ఆత్మహత్య జరిగిన రాత్రి తుషార్ తన తల్లి సోదరితో కలిసి భోజనం చేసి వేరే గదిలో నిద్రపోయాడు. తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో తుషార్ తన మొబైల్ ఫోన్లో తన బాధను వివరించే వీడియోను కూడా రికార్డ్ చేశాడు. ఆరాధ్య కుటుంబం దోపిడీ, మానసిక వేధింపులకు పాల్పడిందని ఆరోపించాడు. ఆ తర్వాత అతను తన తల్లి చీరను ఉపయోగించి ఉరివేసుకున్నాడు. తెల్లవారుజామున పోలీసులకు సమాచారం అందడంతో వారు తుషార్ మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం పంపించారు.